నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. బతకలేక చావడం అంటే చాలామంది ఏమంటారంటే చచ్చేం సాధిస్తావు, బతికాలి. బతకడం రోజు కన్నమైతే ఈ బతుకు ఎందుకురా నాయన అనే పరిస్థితి వస్తే చాలామంది చచ్చిపోతారు. చాలా సందర్భాల్లో ఏమంటారంటే ఆ లాస్ట్ మినిట్లో వాళ్ళు ఫైనల్ డెసిషన్ తీసుకునే టైంలో కనుక వాళ్ళని దాని నుంచి మళ్ళిస్తే ఆత్మహత్య చేసుకోరు అని. ఇది ఎంతవరకు వాస్తవము అనేది పక్కనెడితే, అంటే అది సైకాలజిస్టులు చెప్తారు, వాళ్ళు చాలా స్టడీ చేస్తూనే చెప్పారు కనుక అది రైట్ అయి ఉండొచ్చు, దాన్నే కాదంటారు. కానీ నిత్య నరకాన్ని అనుభవించిన వాడు, ఈ బతుకుకి ఇంకా విముక్తి లేదు అనుకున్నవాడు ఏం చేస్తాడంటే చావడానికి ప్రాధాన్యం ఇస్తాడు. అది మగైనా ఆడైనా జరిగేది. అదే జరిగింది. అతుల్ సుభాష్, ఇతను 34 ఏళ్ళు, ఒక టెక్ బెంగళూరులో పనిచేసేవాడు. మొన్న సోమవారం సూసైడ్ చేసుకున్నాడు. ఇష్యూ ఏమిటంటే అతని భార్య అతని మీద 3 కోట్ల భరణం చెల్లించమని కేసేసింది. అంతేకాదు, కొడుకు మీద రైట్స్ కావాలంటే ఇంకొక 30 లక్షలు అదనంగా ఇవ్వాలి అని. ఆమె గృహహింస కింద, అది 45A ఏదో సెక్షన్ ఉంది దాంట్లో, ఆ సెక్షన్ కింద అతని మీద కేసు పెట్టింది. అతని మీద, అత్తగారి మీద, మామగారి మీద, అంటే మొత్తం ఆ కుటుంబ సభ్యులు అందరి మీద కేసు అయింది. అతనికి దాని నుంచి ఎలా బయటపడాలో తెలియట్లేదు. కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు, కేసులు నడుస్తున్నాయి, అలా నడుస్తూనే ఉంది. కానీ that is no reset, no relief. ఇంకా ఏం చెయ్యాలో తెలియక మాత్రమే అతను ఆత్మహత్య చేసుకున్నాడు. అంటే దాంట్లో అతను ఆత్మహత్య చేసుకోవడానికి ముందు అతను చేసిన పని ఏమిటంటే, ఒకటి ఒక 80 నిమిషాల నిడివి ఉన్న ఒక వీడియో రికార్డ్ చేశాడు, సెల్ఫీ వీడియో. దాంట్లో తన బాధలను చెప్పుకున్నాడు. అట్లాగే ఒక 24 పేజీలు సూసైడ్ లెటర్ రాశాడు. And he has very preparedly complete his suicide. అన్నీ ఇది కట్టాల్సిన పే చేయాల్సిన బిల్లులు ఏమైనా ఉంటే పే చేస్తాడు చిన్న చితక. అట్లాగే ఆఫీస్కి ఇవ్వాల్సిన గాడ్గెట్ ఇచ్చేసాడు, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసాడు ల్యాప్టాప్ ఇటువంటివన్నీ. అట్లాగే ఈ బిల్స్ పేమెంటు వీటన్నిటితో పాటు అతను చేసిన ఇంకో ఇది ఏమిటంటే, వీటన్నిటిని అంటే అసలు తన ఆత్మహత్య కారణం ఏమిటి, ఎందుకు చేసుకోవాల్సి వస్తుంది, ఏమిటి పరిస్థితి అంటే, ఇవి చాలా కుటుంబాల్లో విదిన్ the four walls గృహహింస వేధింపులు అంటే మగవాళ్ళని ఆడవాళ్ళు, ఆడవాళ్ళు మగవాళ్ళు వేధించడం అది ఎటైనా కానివ్వండి, కానీ వీటి గురించి మాట్లాడితే పరువు పోతుంది, సమాజంలో మనని చాలా తక్కువగా చూస్తారు, మన క్రెడిబిలిటీ మిస్ అవుతుంది, అంటే మన గురించి సమాజంలో ఏదో గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు, మన ఇంట్లో ఇలా జరుగుతుందని తెలిస్తే ఎలాగా తెలియకూడదు కదా అని చెప్పి చాలామంది గుంభనగా ఉంటున్నారు. ఈ మధ్య నాకు తెలిసిన ఒక మిత్రుడు చెప్పుకొచ్చాడు. ఏమిటంటే అతన్ని భార్య అంటే ఒక కుర్రాడు కొడుకు కుమారుడికి పెళ్లి చేసాడు, భార్య. ఆ భార్యకి ఎవరితోనో సంబంధం ఉందని తెలిసింది. తెలిసిన తర్వాత ఆమెని ఆ కుటుంబం నుంచి బయటకు పంపడానికి it costed them heavily, not normal. అంటే ఇది ఒక సైడే, మగవాళ్ళు ఆడవాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటారు, ఇవి కూడా ఉన్నాయి. కానీ అంటే చచ్చి ఏం సాధిస్తాము అనేది ఎవరైనా మాట్లాడితే ఎలా బతకాలి అనేది వాళ్ళకి చెప్పగలగాలి. ఇప్పుడు ఇతను ఉన్నాడు, 3 కోట్ల భరణము అతని జీవితకాలంలో చెల్లించినాడు కదా. అట్లాగే 30 లక్షలు కొడుకు మీద రైట్స్ కావాలంటే 30 లక్షలు అడిగింది భార్య. ఏం చేయాలి అతను? అంటే సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య, అంటే ఈ కేసు ఇంతకు ముందు కూడా సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే, ఇటువంటి కేసులు ఏమైనా ఫైల్ అయితే, ఏది మహిళలు మమ్మల్ని వేధిస్తున్నారు ఇంకోటి ఇంకోటి అని కేసులు ఫైల్ అయితే ఒక్కసారి కొంచెం దాని మీద దృష్టి పెట్టండి, జస్ట్ లైక్ that తీర్పులు ఇచ్చేయకండి అని. ఎందుకంటే హైదరాబాద్కి సంబంధించిన ఒక కేసు సుప్రీంకోర్టుకు వచ్చినప్పుడు సుప్రీంకోర్టు వ్యాఖ్య చేసింది. అంటే దానికి సంబంధించి వాళ్ళకి ఏదో బెయిల్ ఇవ్వడానికి ఏదో ఒక కేసులో భార్య కేసు వేస్తే భర్తకు బెయిల్ ఇవ్వడానికి నిరాకరిస్తే దాని మీద సుప్రీంకోర్టు రెస్పాండ్ అయింది. అంటే మానవ సంబంధాలు ఆర్థిక సంబంధాలుగా మారిపోవడమే కాదు, వాటి కోసం ఎంతవరకైనా దిగజారుతారు. ఆ దిగజారడానికి ఒక లిమిట్ అంటూ లేదు. మనం అంటే ఇదేమో సూసైడ్ కేసు. మనం తాజాగా గత 3-4 రోజులుగా మన హైదరాబాద్ జల్లపల్లిలో చూస్తున్నది మోహన్ బాబు కుటుంబంలో ఆస్తా కదా డబ్బుల కోసం. సరే, ఇటు కొడుకు కానీ ఆ కొడుకు కానీ తండ్రి కానీ అబ్బాయి ఇది డబ్బుల వ్యవహారం కాదు, మిగిలిన ఉండి అంటున్నారు. మిగిలినవి కూడా ఇంక్లూడ్ అవుతాయి. They are also part of it, but they are not only this.
And finally it ends with money. So అంటే గృహహింస చట్టానికి సంబంధించి కేసులు ఫైల్ అవుతున్నప్పుడు కానీ, ఎవరైనా ఇట్లా కేసులు ఫైల్ చేసినప్పుడు కానీ, జ్యుడిషియరీ కానీ పోలీసులు కానీ కొంచెం జస్ట్ if they go, అంటే ఖచ్చితంగా ఒక ఇష్యూకి రెండు వెర్షన్స్ ఉంటాయి, ఎటువంటి సందేహం లేదు. ఏది కరెక్ట్ అనేది తేల్చాల్సింది పోలీసులే. కానీ అంటే ఈ సూసైడ్ చేసుకున్న అతను తన నోట్లో ఒక న్యాయమూర్తి కూడా తనని ఇబ్బంది పెట్టాడు అని రాసుకొచ్చాడు. సరే, ఆ న్యాయమూర్తి పేరు పేపర్లో వాళ్ళు రాయలేదు, రాయరు కూడా, సహజము. అంటే anything can be corrupted for money. See అంటే how the situations are. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ చట్టం గురించి కానీ ఇటువంటి పరిస్థితుల గురించి కానీ మరొక్కసారి ప్రభుత్వం కానీ పాలకులు కానీ ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది.